Kuppam engineering కాలేజీలో విజయవంతంగా ముగిసిన మెగా జాబ్ మేళా. చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని కుప్పం ఇంజనీరింగ్ కళాశాల నందు Kuppam educational society BCN charitable trust ఆధ్వర్యంలో శనివారం నాడు మెగా జాబ్ మేళాను విజయవంతంగా నిర్వహించారు. ఈ మెగా జాబ్ మేళాను BCN విద్యా సంస్థల చైర్మన్ బీసీ నాగరాజు ప్రారంభించారు. ఈ జాబ్ మేళా నందు 25కు పైగా IT, banking, education sector core కంపెనీల ప్రతినిధులు పాల్గొననున్నట్లుగా నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి స్థానికుల నుండి విశేష స్పందన లభించింది. కుప్పం నియోజకవర్గం పరిధిలోని సుమారుగా 700 మంది నిరుద్యోగులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ జాబ్ మేళా నందు ఉద్యోగాలకు ఎంపికైన వారికి అక్కడికక్కడ నియామక పత్రాలను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Kuppam engineering college vice chairman doctor Sunil Raj, CEO Sagar Raj, principal doctor S Sudhakar Babu తదితరులు పాల్గొన్నారు.
Every HR directly distributed the bouquet. Concerned places you can go there along with your company, faculty coordinators and student coordinators, they will accommodate.
It's a business platform and educational platform.
Today we are gathered here for the almost 28 companies, so different companies are there. Due to the time shorting of the delay, we are not extending.
Stipend దొరుకుతుంది. స్టైఫండ్ చేసి పెట్టుకున్నారంటే maximum 4 years మీకు salary.